ప్రియ తల్లి తండ్రి, ఏం చేస్తున్నావు నీ సమయం? దేవుడు నీకు 24 గంటలు ఇచ్చాడు. 24 గంటలు ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నావు? నీ బిడ్డల కోసం కన్నీరు విడుస్తున్నావా? దేశ రక్షణ కోసం ప్రలాపిస్తున్నావా? సమయం వేస్ట్ అయిపోతుంది కదా. సమయం సద్వినియోగపరుచుకోలేకపోతున్నావు. పిచ్చాపాటి మాటలు, వ్యర్థంగా కాలం గడపడం, క్రొత్త విషయాలు తెలుసుకోవడం కోసం యూట్యూబ్ను ముందెట్టుకుని ఫోనుల్లో గంటల తరబడి కూర్చోవడం, ఇంకెప్పుడు ఇదే బతుకా? ఇప్పటికైనా యేసు నామములో మన బ్రతుకులు మార్చబడునుగాక. ఆమేన్. మా పిల్లల కోసం ప్రార్థన చేయండి పాస్టర్ గారు. మేము చేస్తూనే ఉన్నాం. ఏమిటి తెలుసా? ప్రభువా, మా బిడ్డలు రాబోయే దినాల్లో ప్రపంచానికి దీవెనకరంగా మారిపోవాలి. మా బిడ్డలు దేశమునకు ఆధారముగా మారిపోవాలి. దేవుని భయము కలిగిన వారే దేశములో అత్యున్నత స్థాయిలో ఉండాలి. అప్పుడే పేదలకి సమన్యాయం జరుగుద్ది.